సాయిరామ్. 1965 సంవత్సరం జూలై నెల సనాతన సారథిలో దూపాటి తిరుమలాచార్యుల గారి లేఖ, దాని యొక్క సారాంశం తెలుసుకుందాం. సాయిరామ్. అనుగ్రహ ఫలము. ఆత్మీయులారా, నమ్మిన వారన్నిటికీ చెడరు. శ్రీ స్వామివారు ఫలానుభూతికి ప్రాప్తియు దైవానుగ్రహమును ఉండవలెనని సెలవిచ్చుచుందరు. ఇందుకు తార్కాణము నా పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సరస్వతమయ్యే. లోగా ఆమె అసాధ్యము కడుపు నొప్పితో బాధపడుతూ శ్రీ స్వామివారి శరణు వచ్చినది. శస్త్రచికిత్స పనిలేదు, తప్పక నయమగుని చెప్పి స్వామివారు ఆమెను ఆశీర్వదించి రక్ష కూడా వసంగి ఉండిరి. కాలక్రమమున బాధ తగ్గి ఆరోగ్యము కలిగినది. ఎందరు డాక్టర్లు శస్త్రచికిత్స చేసుకోమనను శ్రీ స్వామివారి వాక్యమునందు గాఢ విశ్వాసముంచి ఆపరేషన్ చేసుకోలేదు. ఇట్లు శ్రీ సాయినాథుడు ఆమెకు ఆనాడు ప్రాణదానం చేసి రక్షించినారు. ఈ విషయము సత్యం శివం సుందరం ఆంధ్రప్రదేశ్ ఉపోద్ఘాతములు కూడా వ్రాసి ఉంది. ఆనాడట్లు ఆమెను కాపాడిన శ్రీ స్వామియే ఈనాటికి ఆమెకు ప్రాప్తి కలిసి వచ్చు చేతనో ఏమో, అంటే కార్యం జరిగింది 16 సంవత్సరం గడిచిపోయినప్పటికీ కూడా శ్రీ స్వామి వారి అవ్యాజానుగ్రహమునకు గురి అయి కేవలము శ్రీ స్వామివారి అనుగ్రహ ఫలమే అన్నట్లు గర్భధారణమై నవమాసములు పూర్తికాగానే మగబిడ్డను ప్రసవించినది. హైదరాబాదులో ఆమె భర్త ఉద్యోగములో ఉన్నందున అచ్చటనే సుఖప్రసవమై చిరంజీవి బిడ్డ తల్లి కులాసాగా ఉన్నారు. ప్రసవమైన తేదీ 27/5/1965 రాత్రి గురువారం. ఆస్తిక సోదరులారా, చూడు, శ్రీ సత్యసాయి భగవన్ మహిమ ఘటనాఘటన సామర్థ్యం గల శ్రీ స్వామివారి దివ్యశక్తిని అచింత్య లీలలను కనుగొన ఎట్టివారికి అసాధ్యమని విన్నవించుచు విరమించున్నాను. ఇట్లు దూపాటి తిరుమలాచార్యులు, వెంకటగిరి హౌస్, 17/6/1965. జై సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.